హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. రేషన్ దారులకు శుభవార్త, అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు, ప్రభుత్వ కీలక నిర్ణయం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో అర్హుల వార్షిక ఆదాయం 1.5 లక్షలుగాను, మాగాణి 3.50 ఎకరాలు, చిలక 7.5 ఎకరాలుగా ఉండాలని నిర్ణయించారు. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 2 లక్షలు ఉండాలని సూచించారు. పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని, అది కూడా స్వైపింగ్ మోడల్లో ఇవ్వాలని నిర్ణయించారు. తెల్ల రేషన్ కార్డుల మంజూరుపై త్వరలోనే విధి విధానాలను ఖరారు చేయాలని, ఈ ప్రక్రియలో రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేయాలని నిర్ణయించారు. అలాగే సక్సేనా కమిటీ సిఫార్సులను పరిశీలించాలని, ఒక కుటుంబానికి ఒకే తెల్ల రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డు ఉంటే ఇక్కడ తీసివేయాలని కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి ఈ వీడియోను మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని పక్క ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.